సో ఇప్పుడు అర్థమైందా, భగవద్గీత అనేది చాలా గొప్ప గ్రంథం. ఎలా అంటే అది అన్ని రకాలుగాను మనకి సమృద్ధిని అందించడం కోసమే స్వామి రూపొందించడం జరిగింది. దాన్ని అన్ని రకాలుగా నువ్వు సమృద్ధి పొందడానికి నువ్వు అధ్యయనం చేసినప్పుడు భగవద్గీత యొక్క లక్ష్యం సిద్ధిస్తుంది, నీ లక్ష్యం కూడా సిద్ధింపబడుతుంది. ఇది చెప్పే ఉద్దేశంతోనే మనం ఇంత కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. సో now మీరు ఒక్కొక్క మాట చెప్పండి ఈ భగవద్గీత హీలింగ్ పైన, ఎలా జరిగింది, ఎలా ఉంది. ఫైనల్ సెషన్ కాబట్టి ఇక మీరు మాట్లాడండి. ఇంత జర్నీ అయిపోయింది ఈ రోజుతో, ఇంత జర్నీ చేసాం. ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క వాయిస్ని వినిపిస్తే ఫైనల్గా నేను మీకు చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ చెప్పేసి మనం ఇక 1వ తేదీ నుండి జరిగే మేనిఫెస్టేషన్ ప్రోగ్రాంలో కలుద్దాం. ఓకేనా
నమస్కారం గురుజీ.
అమ్మా?
బుక్స్ లో అలా చదివినప్పుడు దీని వెనకాల ఇంత తత్వం దాగి ఉందనేది అర్థం అవ్వలేదు. అంటే ఇదేదో ఇప్పుడు చదివేది కాదు, ఇప్పుడు తెలుసుకునేది కాదు అని అనిపించేది. కానీ మీ క్లాసెస్ విన్న తర్వాత ఎంత తొందరగా దీని వెనకాల ఉన్న సీక్రెట్స్ ని తెలుసుకుంటే మనం ఈ లౌకిక జీవితంలో తొందరగా అన్ని విషయాల్లోనూ మనల్ని మన పరిస్థితుల్ని అంచనా వేసి మనం బయటపడచ్చు. బయటపడి మనం అనుకున్న జీవితాన్ని ఆచరణలోకి తెచ్చుకోవచ్చని నమ్మకం వచ్చింది.
అంతేనమ్మా. ఇంకా నెక్స్ట్
గురూజీ, నేను ఈ మధ్యనే భగవద్గీత నేర్చుకుంటున్నాను గురూజీ.
అమ్మా.
నాకు 15 అధ్యాయాలు అయిపోయినాయి, ఇంకా 3 అధ్యాయాలు ఉన్నాయి.
అమ్మా.
నా అదృష్టం మీరు దొరికారు నాకు. దాన్ని నేను అది నేర్చుకుంటే మంచిది అవుతుంది, నాకు బాగుంటుంది, నేర్చుకోవాలనిపించింది అని చెప్పేసి నేను నేర్చుకోనికి దానికి జాయిన్ అయినాను ఆన్లైన్ లోన. దాని మధ్యలో మీరు దొరికారు, నా అదృష్టం అది. అది నేను నేర్చుకుంటే ఇంత ఉంటుంది అని నాకు ఇప్పుడిప్పుడు అనుభవం అయితా ఉంది గురూజీ.
నమస్తే గురువు గారు.
అడగండి.
నమస్తే గురువు గారు.
అమ్మా.
నేను కూడా భగవద్గీత పారాయణం, భగవద్గీత గురించి అంతకుముందే చదివాను కానండి, ఏమో అర్థమయ్యేది కాదు. గీతా పరివార్ ద్వారా నేను 18 అధ్యాయాలు స్పష్టతగా నేర్చుకున్నానండి. కానీ ఈ లోతైన ఆలోచన ఇవన్నీ మాత్రం ఏమీ తెలియదండి. మీరు చెప్తుంటే అర్థమవుతుందండి. కానీ ఇంకా బాగా అర్థం చేసుకోవాలండి.
జై గురుదత్త సార్. నేను కూడా దత్తక్రియాయోగ నుంచి క్రియాయోగ నేర్చుకున్నాను.
అమ్మా.
మళ్ళా అక్కడే గర్భ సచ్చిదానంద స్వామి వాళ్ళ దగ్గరే భగవద్గీత కూడా నేర్చుకున్నాను. అంటే చదవడం లేండి, బైహార్ట్ చేయమన్నారు కానీ నేను బైహార్ట్ చేయలేకపోయాను. కొన్ని కానీ అని చేయలేకపోయినాను అప్పాజీ చెప్పినప్పుడు. మీరు చెప్పిన తర్వాత అది వినిన తర్వాత ఇంకా చాలా లోతుకి నేను వెళ్ళాలా, ఇంకా తెలుసుకోవాలా, తక్కువ అంటే గ్రహించే శక్తి కొంచెం తక్కువ నాకు. మీరు చెప్పారు చూడండి మొన్న క్లాసులో ఏకసంతాగ్రహాలు బహుసంతాగ్రహాలు, అట్లా నేను బహుసంతాగ్రహాలు కూడా కాదు, బహుసంతాగ్రహాన్ని ద్విసంతాగ్రహాన్ని కాదు బహుసంతాగ్రహాన్ని. చాలాసార్లు వింటే గానీ అది లోపలికి ఇమడదు అనమాట. మీ క్లాసులు విన్న తర్వాత ఇంకా తెలుసుకోవాల్సిన చాలా ఉంది, నేను ఇంకా నేర్చుకోవాలా, సాధన చేసుకోవాలా. కానీ ఆ మార్గంలో మీ పరిచయం ద్వారా కొంచెం తెలిసింది, దారి తెలిసింది. ఇంకా అందులో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. జై గురుదత్త.
ఇదంతా స్టార్టింగ్ పాయింట్ కాబట్టి చక్కగా మీకు ఇది ఒక దిశానిర్దేశం, ఎలా భగవద్గీతని ఏ స్థాయిలో మనం ఉంచి అధ్యయనం చేయాలనడానికి ఇది ఒక ల్యాండ్ మార్క్ అనమాట ఇది ప్రోగ్రామ్. ఇంకా నెక్స్ట్.
నమస్తే గురుజీ, నా పేరు ఉషారాణి. నాకు భగవద్గీత చదవడానికి ఆసక్తి ఉండేది, కానీ దాన్ని చూస్తేనే భయం అనిపించేది, ఒక ఏం అర్థమయ్యేది కాదు. ఎప్పుడైతే మీ క్రియాయోగం చూసాను, ఇదేదో కొత్త పదంలాగా ఉంది, ఎప్పుడు వినలేదు అనుకున్నాను. కానీ అప్పుడు క్రియాయోగంలో జాయిన్ అయ్యి ఆదర్శినప్పుడు, అది తెలుసుకున్నప్పుడు మనల్ని మనం ఉద్ధరించుకోవచ్చు అనేసి అర్థమైంది ఆరోగ్యపరంగా. కానీ ఇప్పుడు భగవద్గీత క్లాసు విన్నప్పుడు ఏంటంటే ఈ రెండు మేలు మనం మనం ఉద్ధరించుకుంటూ కూడా సక్సెస్ఫుల్ గా ముందుకు జీవితంలో వెళ్ళొచ్చు, మనం మనల్ని నిర్దేశించుకుంటూ ఎట్లా వెళ్ళాలనేది తెలిసింది గురుజీ. చాలా కృతజ్ఞతలు. Thanks Guruji.
Next next.
నమస్కారం గురువు గారు. నిజంగా భగవద్గీత అనేటువంటిది ఇలా ఆలోచించాలి, ఇలా తీసుకోవాలి, ఒక శ్లోకాన్ని ఇలా అర్థం చేసుకొని దాన్ని మనం ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ విశ్లేషణ కాకుండా మనకు మనం ఎలా విశ్లేషణ చేసుకోవాలి అనేది మాత్రం ఈ క్లాస్లో నాకు చాలా బాగా అర్థమైంది గురువు గారు. చదువుతాం శ్లోకాలు, కానీ అర్థం లేకుండా చదువుతాం, అర్థం తెలియకుండా చదువుతాం, దానివల్ల ప్రయోజనం లేదని అర్థమవుతుంది, కానీ నేను ఎలా విశ్లేషణ చేసుకోవాలనేది మాత్రం ఈ క్లాస్లో బాగా అర్థమైంది గురువు గారు. భగవద్గీత మొత్తం అంటే ఇంతవరకు పూర్తిగా చదవలేదు రియల్ గా కూడా, కానీ ఇప్పుడు మాత్రం అన్ని 18 అధ్యాయాలు బాగా పారాయణం నేర్చుకున్నాము. ఎంత విశ్లేషణ, ఎలా విశ్లేషణ చెయ్యాలి, ఎలా చదివితే దాని నుంచి మనం ఏమి పొందగలము, మన జీవితానికి ఏమి అన్వయించుకోగలము, మనం ఎలా నడవగలము అనేటువంటిది మొత్తం దానిలో ఉంది. మన జీవితంలో ఎలా ఉండాలనేది మొత్తం ప్రతి లెసన్లో ప్రతి శ్లోకంలో ఇచ్చున్నారని మీరు చాలాసార్లు చెప్పారు. దాన్ని కాకపోతే మనం అర్థం చేసుకొని ఆచరణలో పెట్టడమే నిజంగా చాలా గొప్పతనం. అది మాకు కొంచెం బాగా అర్థమైంది గురువు గారు. దాన్ని మన సాధన చెయ్యడమే ఇంకా మిగిలింది గురువు గారు. చాలా చాలా ధన్యవాదాలు గురువు గారు.
ఇంకా ఇంకా నెక్స్ట్.
గురువు గారు, నేను ఫస్ట్ టైం భగవద్గీత విన్నాను. సత్సంగంలో మీరు చెప్పిన అంశాలు కానివ్వండి, పారాయణము భజన చేస్తున్నప్పుడు అది వింటుంటే మన బాడీలో జరిగే హీలింగ్ కానివ్వండి, ఇప్పుడు మీరు చివరిలో పెట్టిన హీలింగ్ దాంట్లో అయితే అసలు కంప్లీట్ గా భగవద్గీతని మనము ఆధ్యాత్మికంగా, భౌతికంగా దానిలో ఉన్న అంశాన్ని ఎలా గ్రహించాలి, దాని గురించి మాత్రం మొత్తం ఫుల్ చాలా బాగా అద్భుతంగా అనిపించింది.
ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
నమస్తే గురూజీ.
అమ్మ.
ఆధ్యాత్మికము అంటే పూర్తి అవగాహన మీ ద్వారా మాకు లభించింది గురువు గారు. పూర్తి స్వతంత్రాలని మీరు స్వతంత్రులను చేయగలరు మీరు. అంటే ఆధ్యాత్మికము అంటే మనము ఒకరి మీద ఆధారపడకుండా మనల్ని మనం తీర్చిదిద్దుకునే విధానాన్ని మీరు చెప్తారు గురువు గారు. ఇటు రుగ్మతలను మనం ఎలా పోగొట్టుకోవాలి అనే దాని గురించి కావచ్చు, గురించి మీరు చాలా అవగాహన ఇస్తారు. భగవద్గీత అనేది నేను చాలా రోజుల నుంచి వినాలనుకుంటున్నాను గురువు గారు. అది మీ ద్వారా వినడము నాకు చాలా చాలా నేను మర్చిపోలేనిది ఇది. మీరు ఒకటి కాదు గురూజీ, మీరు అన్నిటినీ మీరు ఇచ్చి మీరు అవగాహన కల్పించి మీరు స్వతంత్రులను చేయగలరు. మీకు ఎప్పుడూ జీవితంలో మర్చిపోలేని రుణము గురువు గారు మీకు. ధన్యవాదాలు.
గురువుగారు, మెయిన్ ఏంటంటే మనకి ఎదురయ్యే రకరకాల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి, పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ. ఆ సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఏ టైంలో ఎలా ఉండాలి మెయిన్ అదొకటి మెయిన్ అర్థమైంది. ప్లస్ ఇంకేంటంటే ఇది ఒకసారి వింటే సరిపోదు, ఇంకా వింటూ రిపీట్గా వింటూ ఉంటే ఇంకా కరెక్ట్ మైండ్ ఇప్పుడు ఎక్కినా సరే వెంటనే మర్చిపోతాం.
అవును
మైండ్లో ఇప్పుడు చెప్పిన వాళ్ళకైనా ఎవరికి అంత మైండ్లో ఉండదు, మళ్ళీ వింటూ ఉండాలి. ఒకటి రిపీట్గా వింటూ ఉంటే కనుక అసలు ఇంకా చెప్పలేము. ఇంకా
అవును అవును. ఇది ప్రోగ్రామ్ ఉద్దేశం.
మీరు లాస్ట్లో అన్నారు, లాస్ట్లో అన్నారు కదా, లాస్ట్లో శ్లోకంలో ఎత్ర అది సంపద ఆనందం ఇవన్నీ అంటే ఇంకా కరెక్ట్గా వింటూ ఉండాలి.
యోగి. అవును అవును అవును
కరెక్ట్గా వింటూ ఉంటే దాని వాల్యూ తెలిసిద్ది. ఇంకా.
అవును. ప్రోగ్రామ్ పర్పస్ ఏంటంటే మీ చేత భగవద్గీతని హయ్యెస్ట్ వాల్యూ కలిగినటువంటి ఒక గ్రంథంగా మీరు దాన్ని అధ్యయనం మీరు చేసేటటువంటి ఆ స్థితిని కలిగించడమే ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం. మీరు ఇంకొకసారి భగవద్గీత చూశారు అంటే లార్డ్ శ్రీకృష్ణుడిని చూసినట్టుగా చూడగలగాలి, స్వామిని చూసినట్టుగా భగవద్గీతను చూడగలగాలి. ఆ పర్పస్ అనమాట ఈ ప్రోగ్రామ్ కి సంబంధించి. స్వామి ఎలా అయితే మన పాపాలను తీసేసి మన రుగ్మతలను తొలగించగలిగే సామర్థ్యం స్వామికి ఎంత ఉందో అంతే స్థాయి భగవానుడి బోధ కూడా ఉంది. అర్థమైందా? స్వామి ఉన్నట్టే భగవద్గీత మీతో ఉంటే.
హలో, నమస్కారం గురువు గారు.
అంటే భగవద్గీత చదివితే అన్ని దాంతోటే మోక్షం అన్నదే విన్నాం అంతే, అది దాని గురించి తెలీదు. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఆ మోక్షం ఏంటో అర్థమైంది. మోక్ష సన్యాసం అంటే గురించి. చదవాలన్నది ఒకటే తెలుసు. అది ఎక్కువ శాతం ఏంటి ఈ మధ్య అయితే ఇంకా ఏ చనిపోయినప్పుడు మాత్రమే పెట్టడం, దాని అర్థాల గురించి చెప్పేది ఎవరు తెలియదు. కానీ అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అన్నది మాత్రం. భజన అంటే కూడా ఇంతకు ముందు తెలియదు. భగవద్గీత తోటి భజన చేయడం అన్నది మీ ద్వారానే ఈ భజన చేయటము, తర్వాత పారాయణ, ఇవైతే మనం ఎవరికైనా చెప్పొచ్చు కదా, ఎలా చదవాలో చేస్తే వాళ్ళు చదువుకుంటారు. మిగతా అంటే మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. కానీ ఇవైతే అంటే ప్రతి ఒక్కరు చేయగలగవచ్చు అన్న. గురుగారు నేను.
ఇంకా నెక్స్ట్. నెక్స్ట్.
నమస్తే గురూజీ. ఈ భగవద్గీత నేను చాలా 10th 9th చదివేటప్పుడు కొన్ని నేర్చుకున్నాను. కానీ అంటే ఊరికే పారాయణ చదవడము పద్యాలు కానీ ఇన్డెప్త్ మీనింగ్ అంటే ప్రతి పదానికి యాక్చువల్ కరెక్ట్ మీనింగ్ ఏంటి అన్నది తెలియలేదు. ఎప్పుడు మీరు స్టార్టింగ్ లో సంజయుడు చెప్పాడు అంటే ఇప్పటి వరకు కృష్ణుడు చెప్పాడు కృష్ణుడు చెప్పాడు అన్నదే మైండ్లో ఉంది, కానీ సంజయుడు చెప్పాడు అన్న విషయం అస్సలు తెలియలేదు. ప్రతి పాయింట్ పాయింట్ అస్సలు అద్భుతంగా ఉంది. సృష్టి ఎలా వచ్చింది ఎప్పుడు డౌట్ ఉండేది, ఈ సృష్టి ఎలా ఉద్భవించింది, ఎందుకు పుట్టాము, ఏం చేయాలి మనం, ఎందుకు అన్నది ఒక విధమైన విరక్తి భావం వచ్చేసేది. అంటే ఈ పూజలు అవి ఇవి ఎక్కువ చేసేదాన్ని చిన్నప్పటి నుంచి. కానీ మీరు చెప్పాక చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలేనంత డెప్త్ లో అర్థమైంది గురించి. నిన్న మొన్న 3 days classes అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, అన్నీ నోట్ చేసుకున్నాను. కానీ రిపీటెడ్ గా దాన్ని మళ్ళీ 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 వింటూ ఉంటే మీనింగ్ ఇంకా డెప్త్ గా అర్థమవుతుంది అనిపిస్తుంది. ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
Thank you. Thank you.
ఇంకా ఇంకా నెక్స్ట్.
నమస్తే గురూజీ.
అమ్మా.
నేను ఇప్పటి వరకు భగవద్గీత చదవలేదు. కానీ భగవద్గీత మీరు చెప్పిన సత్సంగము, పారాయణము, భజన, హీలింగు ఈ అన్ని విన్న తర్వాత అసలు మనిషి భగవద్గీతను నమ్ముకొని అది కరెక్ట్ విచారణ చేసుకుంటే ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, తనను తను ఉద్ధరించుకుంటాడు అని చాలా వివరంగా చెప్పారండి. చాలా చాలా ధన్యవాదాలండి.
అమ్మా ధన్యవాదాలు. ఇంకా నెక్స్ట్.
నమస్తే గురుజీ.
అమ్మా.
భగవద్గీత ఉన్నది ఉన్నట్లుగా చెప్పి, అంటే భగవద్గీతను మేము ఎప్పుడు చదవలేదు గురుజీ. చదవాలని ఎందుకో భయం అనిపించేది, అంటే అది అర్థమయ్యేది కాదు కాబట్టి. మీరు భగవద్గీత ఉన్నది ఉన్నట్లుగా చెప్పి మాకు, అంటే మాలో ఉన్న లక్షణాలు, కౌరవ లక్షణాలు ఉంటాయి, పాండవ లక్షణాలు ఉంటాయి. ఆ రెండు లక్షణాలని ఎలా అర్థం చేసుకోవాలో, వాటిని మన నుంచి ఎలా తీసేయాలో చెప్పి మాకు అంటే ఆ సబ్జెక్ట్ ఇంకా మేము ఇంకా బాగా అర్థం చేసుకునేటట్లు చేశారు. అలాగే ఈ లక్షణాలు తీసేసి మేము మోక్ష సన్యాస యోగం వరకు ఎలా వెళ్ళాలో కూడా చెప్పారు. అందుకు మీకు కృతజ్ఞతలు.
ఇంకా నెక్స్ట్. నెక్స్ట్.
గురుగారు నమస్తే. ఇన్ని రోజులు మేము చదివిన భగవద్గీత అసలు అది కరెక్ట్ పద్ధతిలో చదవలేము గురుగారు. మేము అసలు భగవద్గీత అనేది ఇప్పుడు కరెక్ట్గా తెలుసుకున్నాము ఏంటన్నది, దాని అర్థం ఏంటి, అది ఎలా చదవాలని. ఇంకోటి బయట చెప్తే భక్తి పుణ్యం వస్తుందని. అసలు భక్తి పుణ్యం అనే దానికి ఆ బయట మాకు కూడా కరెక్ట్ తెలియదు, తెలియదు. యాక్చువల్లీ తెలిసి ఇక్కడ మాకు తెలిసింది గురుగారు ఏంటనేది. అసలు భక్తి పుణ్యం కాదు, ఇది మీరు ఒక అద్భుతమైన అది విచారం చేయాల్సిన పుస్తకం అని చెప్పేది. బయట ఎన్నో లక్షలు పెట్టి పర్సనల్ డెవలప్మెంట్ కోచింగ్ ఇస్తూ ఉంటారు, అది అవన్నీ వేస్ట్. దీని ముందు ఒక్కసారి మన ఈ క్లాస్లో జాయిన్ అయ్యి మీరు చెప్పిన విధంగా చదువు అర్థం చేసుకుంటే అసలు వేరే ఏం వస్తుంది గురుగారు, ఎక్కడ కూడా అద్భుతంగా ఉంటుంది లైఫ్.
అవును
నమస్తే గురూజీ.
అమ్మా.
భగవద్గీతని నేను ఇప్పుడు దాకా ఎలా తెలుసుకున్నానంటే ఒక భక్తి గ్రంథంగాను, ఒక ఆధ్యాత్మిక గ్రంథంగానే తెలుసుకున్నాను గురూజీ. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ చేయొచ్చు అంటే భగవద్గీతలో మనం అనుకున్నది సిద్ధించుకోవచ్చు అనేది ఒక గొప్ప సందేశాన్ని తెలుసుకున్నాను గురూజీ. అది బయట నేను ఎక్కడా వినలేదు గురూజీ. లా ఆఫ్ అట్రాక్షన్ చేయొచ్చు అనేది మొత్తం లా ఆఫ్ అట్రాక్షన్ మొత్తం భగవద్గీత మీద ఆధారపడే జరుగుతుంది అనేది తెలుసుకున్నాను గురూజీ. ఇది గొప్పదని మీకు చాలా ధన్యవాదాలు గురూజీ.
లా ఆఫ్ అట్రాక్షనే కాదు, మేనిఫెస్టేషను, హీలింగు, అన్ని సైన్స్లు భగవద్గీతలో ఉంటాయి. ఒక వైద్యుడు భగవద్గీత పట్టుకుంటే అందులో వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి స్కిల్స్, వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి మెలకువలు భగవద్గీతలో ఉంటాయి. మీరు రాజనీతి శాస్త్రం, రాజకీయ నాయకులకు కావాలి అనుకుంటే భగవద్గీత ఒక రాజకీయ శాస్త్రంలా మారిపోతుంది. రాజకీయ నాయకుడు పట్టుకుంటే అది రాజకీయ శాస్త్రం అవుతుంది. ఒక బిజినెస్ పర్సన్ పట్టుకుంటే అది బిజినెస్ మేనేజ్మెంట్ బుక్ అది అవుతుంది. అది అర్థమైందండి?
అంటే మనం ఎలా కావాలంటే అలా మారిపోతుంది.
ఒక దొంగడు పట్టుకున్నాడు అనుకోండి, అది ఒక చోరకళా శాస్త్రం అవుతుంది. అర్థమైందా? That is the power of Bhagavad Gita. ఒక దొంగ వ్యక్తి పట్టుకున్నాడంటే అది ఒక చోరకళా శాస్త్రం అవుతుంది. ఒక రాజకీయ నాయకుడు పట్టుకున్నాడంటే అది రాజనీతి శాస్త్రం అవుతుంది. నాలాంటి ఒక తత్వవేత్త పట్టుకున్నాడంటే అది ఒక తత్వశాస్త్రం అవుతుంది. ఒక హేతువాది పట్టుకున్నాడంటే హేతువాదం ఎలా ఉంటుందో చెప్తుంది. నాస్తికుడు పట్టుకుంటే నాస్తికత్వం ఎలా ఉంటుందో చెప్తుంది. ఆస్తికత్వం ఎలా ఉంటుందో చెప్తుంది. నాస్తికత్వం ఎలా ఉంటుందో చెప్తుంది. సగుణ రూపోపాసన ఎలా ఉంటుందో చెప్తుంది. నిర్గుణ రూపోపాసన ఎలా ఉంటుందో చెప్తుంది.
అందులో లేనిది లేదు గురు.
ఒక్క పుస్తకం ఎన్ని కోణాలను స్పృశిస్తుందో, ఎన్ని డైమెన్షన్స్ ని క్రియేట్ చేయగలదో, ఎన్ని విధాలుగా వ్యాఖ్యానం చేసినా సరే ఇంకా ఏదో ఉంది అనిపించేటటువంటి ఒక గ్రంథం భూమి మీద ఉంది అంటే అది భగవద్గీత.
భగవద్గీత.
అర్థం, భగవద్గీత తప్ప ఇంకొక భగవద్గీత అనేది రాజగ్రంథం. చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం చూస్తే ఇది ఒక్కటి చదివితే
భగవద్గీత రాజగ్రంథం.
భగవద్గీత
భగవద్గీత
భగవద్గీత రాజగ్రంథం.